నమస్తే, నేను మీ doctor Geethapriya, A D animal husbandry, కోళ్ల విభాగం, కడప. మన ప్రతి సంవత్సరం జూలై ఏడు నుంచి పద్నాలుగు వరకు పశుగ్రాస వారోత్సవాలు జరుపుకుంటాము. ఈ సందర్భంగా మన కోళ్లకు ఎటువంటి పశుగ్రాసాలు, ఆకు ఆకుకూరలు, ఆకులు ఇవ్వచ్చు అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన ఇంటి పెరట్లో ఏడు రోజుల్లోనే పెంచుకునే అవకాశం ఉన్న అజోల్లని అధికంగా ప్రోటీన్ ఉండడం వల్ల, అంటే ఇరవై ఐదు శాతం వరకు ప్రోటీన్ ఉండడం వల్ల దీన్ని కోళ్లకు ఆహారంగా ఇవ్వచ్చు. బలంగా పెరిగే అవకాశం ఉంటుంది. దానాకు ప్రత్యామ్నాయంగా కూడా ఇవ్వచ్చు. అలాగే సుబాబుల్ ఆకుల్ని ఇరవై ఐదు శాతం ప్రోటీన్ ఉండడం వల్ల ఆహారంగా వాటిని కూడా కోళ్ళకి ఇవ్వచ్చు. కాకపోతే తగు మోతాదులో ఇవ్వవలసి ఉంటుంది. మునగాకు, దీనిలో కాల్షియం, ఐరన్ అధికంగా ఉంటుంది. అండాల నాణ్యత కూడా పెరుగుతుంది కాబట్టి ప్రతిరోజు కోళ్ళకు ఆహారంగా ఇవ్వచ్చు. నేపియర్ గడ్డి, నేపియర్ గడ్డిని ముక్కలు చేసి మనం ఆహారంగా ఇస్తే అది పీచు పదార్థం అధికంగా ఉండడం వల్ల జీర్ణం బాగా అవుతుంది, పోషకాలు కూడా బాగా అందుతాయి. లూసన్ గడ్డి, దీన్ని గాలికి ఆరబెట్టి పొడి చేసి ఇస్తే మంచిది. విటమిన్ ఏ, డిలు అందే అవకాశం ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే మొక్కజొన్న, పదహైదు రోజుల వయసులోనే మొక్కజొన్న ఆకును కత్తిరించి వాటికి కోళ్ళకి ఇవ్వచ్చు. దీనిలో ఎనర్జీ అధిక శాతం ఉంటుంది, కోళ్ళు బాగా ఉపయోగించుకుంటాయి. ఇంట్లో పెంచే ఏ ఆకుకూరలైనా కోళ్ళకి ఇవ్వచ్చు. ఆ ఆకుకూరల్లో ఉన్న విటమిన్లు, పోషకాలను తీసుకోవడం వల్ల బలంగా, ఆరోగ్యంగా పెరుగుతాయి. నూతనంగా హైడ్రోఫోనిక్ విధానంలో మొలకెత్తే ఏ విత్తనాలనైనా ట్రేలల్లో నీళ్ళలో మాత్రమే ఏడు రోజుల్లో పెంచి వాటిని కూడా ఆహారంగా కోళ్ళకిస్తే అధిక ప్రోటీన్లు ఉండడం వల్ల కోళ్ళు ఆహారాన్ని తీసుకొని మంచిగా ఉపయోగించుకుని బలంగా పెరిగే అవకాశం ఉంటుంది. ఇటువంటి సూచనలు పాటించి మీ కోళ్ళకి తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదాయాన్ని పొందే మార్గంగా ఈ ఆకుకూరల్ని, పశుగ్రాసాలను ఆహారంగా ఇవ్వండి. మరిన్ని సూచనలకు, మరిన్ని వివరాలకు ఏపీ స్టేట్ హ్యాచరీని సంప్రదించగలరు. Thank you. నమస్తే.